ఒంగోలు శాసనసభ్యులు బాలినేని నివాసంలో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సమక్షంలో నగరంలో నాలుగవ డివిజన్ లారీల కుంటకు చెందిన టీడీపీ మహిళలు షేక్ నూర్ అంకమ్మ ఆధ్వర్యంలో శాంతకుమారి, దయకుమారి, కోటేశ్వరి, సులోచన, నందిని, సునీత, లక్ష్మి బేగం, రషీదా, శివ, సాంబా, రజియా, జరీనా మరో ముప్పై మంది వైసీపీలో చేరారు. వారిని పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అందరూ వైసీపీ గెలుపు కోసం పనిచేయాలని బాలినేని తెలిపారు. మహిళలు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పథకాల ద్వారా మేము లబ్ధి పొందామన్నారు. గత తెలుగుదేశం పార్టీలో ఉన్న మాకు ఎటువంటి పథకాలు అందలేదన్నారు. డ్వాక్రా రుణాలు కూడా రుణమాఫీ చేయలేదన్నారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత డ్వాక్రా రుణమాఫీ చేయడంతో పాటు సంక్షేమ పథకాలు ఇళ్ల వద్దకే అందించారని తెలిపారు. తాము వైసీపీలో స్వచ్ఛందంగా చేరడం జరిగిందన్నారు. వైసీపీ ఎమ్మెల్యేగా బాలినేని శ్రీనివాసరెడ్డి, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలను గెలిపించేందుకు కృషి చేస్తామని అన్నారు. కార్యక్రమంలో బొమ్మినేని మురళి, యాభైవ డివిజన్ అధ్యక్షులు జల్లిపల్లి సురేష్, షేక్ అబూబాకర్, షేక్ జుబేదా, బాజీ, మున్నా, సాదిక్, ఒంగోలు బుజ్జి, రహమతుల్లా తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ వాసన్న, జిందాబాద్ వాసన్న. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, బాలేశ్వరి నాయకత్వం.
ఈ గత ప్రభుత్వంలో అదే సైకిల్ దాంట్లో ఉన్నాం, ఇప్పుడేమో దీనికి వచ్చాం ఫ్యాన్కి. ఆయన చేసిన పథకాలన్నీ మాకు ఇళ్ళకి వచ్చాయి. ఆయనకి మేము ఓటేసి గెలిపించుకోవాలనుకుంటున్నాం. అది వైసీపీలోకి వచ్చాం, అందుకని వైసీపీలోకి వచ్చాం. ఆయన చాలానే చేశాడు, మా పిల్లలకి అమ్మఒడి ఇచ్చాడు, మాకు ఇళ్ళ స్థలాలు ఇచ్చాడు, అన్నీ బాగానే చేశాడు. ఆయన ఎప్పుడు గెలవాలని కోరుకుంటున్నాం. అది ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని గెలవాలని కోరుకుంటున్నాం. అది.
నేను Harshini college degree second year second year చదువుతున్నాను. నాకు విద్యా దీవెన కరెక్ట్గా కరెక్ట్ టైంకి పడుతుంది. అండ్ నా ఇది ఫస్ట్ ఓట్. అండ్ నా ఫస్ట్ ఓటు జగన్మోహన్ రెడ్డి గారికి వేసి వేయాలని కోరుకుంటున్నాను. అందుకే వైసీపీ పార్టీలోకి వచ్చా.
మేము నలభై మంది వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరటానికి కండువలు వేసుకున్నాము. మా పిల్లలకి అమ్మ ఒడి అన్నీ సక్రమంగానే పడుతున్నాయి. మాకు ఇళ్ల స్థలాలు కూడా ఇచ్చారు. మేము జగన్మోహన్ రెడ్డికే మేము వేసి ఓట్లు వేసి గెలిపించ గెలిపించడానికి మేము ఈ పార్టీలోకి వచ్చాము. వాసన్న గారికి వాసన్నను గెలిపించడానికి కోసం మేము ఈ పార్టీలో చేరాము.